ప్రభుత్వాలు మారిన వెంటనే దేవాలయాలకు చైర్మన్లను మారుస్తున్నారు. కానీ దేవాలయ పరిస్థితులు మాత్రం మారడం లేదు. వివరాల్లోకి వెళ్తే గుంటూరు జిల్లా నియోజకవర్గ కేంద్రం ప్రత్తిపాడు గ్రామంలో ఉన్న వేణుగోపాల స్వామి దేవాలయం ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగింది. కొన్ని సంవత్సరాల క్రితం స్వామివారిని రథంపై ఊరేగించేవారు. కాలక్రమేణా ఆ సంప్రదాయాన్ని మర్చిపోయారు పాలకవర్గం. అప్పటి ఆనవాలుగా రథశాలలో ఉన్న రథం శిథిలావస్థకు చేరిన పాలకవర్గం వారు కానీ అధికారులు కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రభుత్వం మారిన వెంటనే చైర్మన్లను మారుస్తున్నారు కానీ ఆలయ అభివృద్ధి మాత్రం మర్చిపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకవర్గం ప్రాచీన ఆలయాల అభివృద్ధిపై దృష్టి సారించాలని, కనుమరుగవుతున్న భారతీయ సాంప్రదాయ సంస్కృతులను నిలబెట్టాలని కోరుతున్నారు.
బాగా వాడిపోయింది. మంచి న్యూస్ అన్నా. ఏందబ్బాయి, ఏం సంగతి? పక్కన కూడా చెత్త దెబ్బలు దెబ్బలు వెనక కూడా చూద్దాం ఒకసారి. ఇది ఏలూరు శివప్రసాద్ వాళ్ళది.
ఉమ్,
ఈ ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్కి పెట్టాము, శాంక్షన్ అయింది.
ఉమ్, ఓకే.